ఈ వీడియో ఇప్పుడు వీడియో కాదులేండి, బాబు బర్త్డే అప్పుడు తీసిన వీడియో. అప్పుడు నేను పిల్లలకి గులాబ్ జామున్ చేశాను అని చెప్పాను కదా, ఆ రోజు తీసిన వీడియో నేను అప్లోడ్ చేశాను అనుకున్నాను. తీరా వీడియోస్ చూస్తుంటే కనిపించింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
నేను
ఎప్పుడు గులాబ్ జామున్ చేసిన పిండి ప్యాకెట్ తీసుకురాను, మరి ఎలా చేస్తావు అనుకుంటున్నారా? పాలను విరగ్గొట్టి మరీ చేస్తాను. కానీ ఈ గులాబ్ జామున్ చేసేటప్పుడు మాత్రం పాలు విరిగాయండి. అవి ముందు రోజు బాబు బర్త్డే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ కేకుతో పాటు ఐస్ క్రీమ్ కూడా తీసుకువచ్చాడు.
అసలే
ఐస్ క్రీమ్లోకి గులాబ్ జామున్ కావాలన్నారు, నేను చేయను అన్నాను. తీరా చూస్తే పాలు విరిగాయి. సరే అని చెప్పేసి పిల్లలకి ఇలా గులాబ్ జామున్ చేసి చేశాను కదా, ఐస్ క్రీమ్ కూడా తీసారండి, కాంబినేషన్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అంటేను తీసుకొచ్చారు.
సరే ఎలాగో గులాబ్ జామున్
ఆ తీసుకొచ్చిన ఐస్ క్రీమ్ చాక్లెట్ ఫ్లేవర్ అయిందండి వాళ్ళ ఫ్రెండ్.
కానీ వచ్చింది.
కానీ తీరా వీళ్ళు నాకు చెప్పలేదు. ఆ గులాబ్ జామున్లో ఐస్ క్రీమ్ మాత్రం అస్సలు బాగలేదండి. చాక్లెట్ ఫ్లేవర్ కావటం వల్ల పిల్లలు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి బాగుందిలే అని చెప్పేసి జామ్ మాత్రం సాఫ్ట్గా చాలా బాగుందండి, బాగా వచ్చింది.
కానీ గులాబ్ జామ్.